తేలికుంట శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో పాల్గొని వనదేవతలకు మొక్కులు చెల్లించుకున్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మున్సిపల్ 24వ వార్డు కౌన్సిలర్ గా నామినేషన్ వేసిన కొట్టె స్వరూప సదానందం తనను కౌన్సిలర్ గా గెలిపించాలని వార్డు ప్రజలకు విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్లో కొనసాగుతున్న నామినేషన్ ప్రక్రియ, ప్రజలకు అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేస్తాం, ఆశీర్వదించాలని అభ్యర్థుల విజ్ఞప్తి. కారు దిగి కమలంగూటికి చేరిన గొట్టెముక్కల స్రవంతి శ్రీనివాస్ దంపతులు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి. పెద్దపల్లి మున్సిపల్ కు రెండవ రోజు 75 నామినేషన్లు, ఎన్నికల అధికారి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. భక్తులతో కోలాహలంగా మారిన పెద్దపల్లి బస్ డిపో ప్రాంగణం, వనదేవతల దర్శనానికి భారీ సంఖ్యలో తరలి వెళ్తున్న భక్తులు. హనుమంతునిపేట గద్దెలపై కొలువుదీరిన వనదేవత సారలమ్మ సమ్మక్క రాక కోసం బారులు తీరిన భక్తులు. పెద్దపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షుడి వివాదానికి Bar Council of India full stop, అధ్యక్షుడిగా అజయ్ క్రాంతి సింగ్. హనుమంతునిపేట సమ్మక్క సారలమ్మ జాతరలో గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాల ఎన్ఎస్ఎస్ అభ్యర్థుల సేవలు. మండలంలోని తుర్కల మద్దికుంట గ్రామంలో బుధవారం రాత్రి గద్దెలపైకి వచ్చిన సారలమ్మ మొక్కులు చెల్లించుకున్న భక్తులు.